ఈరోజు మనము ksheeraannam చేసుకుంటున్నామండి. నేను దానికోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని ఒక కప్పు తీసుకున్న, పెద్ద కప్పు. ఆ కప్పుతోని నేను అందులో రెండు కప్పుల పాలు పోసుకుంటున్నాను. ఏ పెద్ద కప్పుతో, ఏ కప్పుతో నేను చిన్న కప్పుతోని ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. మనం పాలు తీసుకున్న కప్పులో పావు కప్పు బియ్యం, రెండు కప్పుల పాలు తీసుకుంటే పెద్ద కప్పుతోని, చిన్న కప్పుతోని పావు కప్పు బియ్యం తీసుకున్నాను. మనం ఒక అట్లా లెక్క చూసుకోవాలంటే మనం ఒక కేజీ పావు కేజీ బియ్యం తీసుకుంటే నాలుగు లీటర్ల పాలు తీసుకోవాలి క్షీరాన్నానికి. అట్లయితేనే మంచిగా ఉడుకుతుంది. నాలుగు లీటర్ల పాలు తీసుకోవాలి పావు కేజీ బియ్యానికి. ఉడికిపోయిందండి నాది, అంత దగ్గరికి అయింది. ఇప్పుడు చక్కెర వేసుకుందాం. చక్కెర మాత్రము మనం ఏ కప్పుతోనైతే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతోనే ఒకటే కప్పు వేసుకోవాలి. ఎందుకంటే పాలలో ఉడుకుతుంది కాబట్టి చాలా తక్కువ పడుతుంది చక్కెర. ఎక్కువ వేసుకున్నారనుకో తీయ తినలేనంత తీయగా అయిపోతుంటుంది. కరెక్ట్ ఇట్లా వేసుకుంటే ఇలాచి పొడి వేసుకుంటున్నాను, పావు చెంచా వేసుకున్నాను ఇలాచి పొడి చిన్న చెంచాతో. కలుపుకుందాం. ఇలాచి పొడి వేసుకున్నా కదా, ఇప్పుడు అంతా కలిసేటట్టు కలుపుకుందాం. చక్కెర కరిగినంత వరకు ఉంచుకోవాలి. నేను నెయ్యి వేసుకుంటున్నానండి, ఒక్కటే చెంచా వేసుకున్నా, కొంచెమే కదా, ఒక చెంచా నెయ్యి వేసుకున్నాను. వేసి కలుపుకుంటున్నాను. ఆల్రెడీ ఉడికిపోయింది కదా, దించేసుకుంటున్నా. ఇంకా పక్కకు పెట్టేసుకుందాం దించుకొని. ఇప్పుడు మళ్ళీ చిన్న బాండి తీసుకుందాము. తీసుకొని అందులో నెయ్యి వేసుకుంటున్నా. నేను ఒక మూడు చెంచాల నెయ్యి తీసుకున్నాను, కొంచెమే కాబట్టి. దాంట్లో కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్, సార పలుకులు, కర్బూజ గింజలు, అలాంటివి అన్నీ మీ ఇష్టం ఏ ఉంటే వేసుకోవచ్చు. నేను వేసి నెయ్యిలో వేసి వేయించుకొని దించుకుంటున్నాను. కాగిపోయినాయి, ఏగినాయి. ఇప్పుడు పాయసంలో వేసి కలుపుకుంటున్నాను క్షీరాన్నంలో. అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ksheeraannam రెడీ అయిందండి. సర్వ్ చేసుకోవడానికి ఒక కప్పులో తీసుకున్నాను. రెడీ అయిపోయింది.